Hi friends, welcome to Nagaraju G N channel. April ఇరవై ఐదవ తారీఖు ఇరవై ఐదవ తారీఖు శుక్రవారం సాయంత్రం అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇక్కడ మన కొత్త ప్లేస్కి అయితే రావడం జరుగుతుంది వ్యాపారస్తుల దగ్గరికి. ఇప్పుడు చూసుకోవచ్చు, మంచి కలర్లు అయితే ఉన్నాయి. ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. ఇవి చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. అన్న ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై పైన ముప్పై
ఒకటి ఒకటి ముప్పై. పళ్ళు
కడవల పొలం చేస్తాం.
కడమలుపులు. పనికి పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్క పక్క
రెండు రెండు పక్కల. ఒకటి ఒకటి ముప్పై.
ముప్పై
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎన్ని కార్డులు ఉన్నాయి?
మూడు
మూడు కార్డులు. మీవేనవి? అవి చూద్దాం, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినవి?
ఒకటి నలభై ఐదు నలభై ఐదు కడపలు వేస్తుంది, బాగా వెళ్తారు.
ఒకటి పళ్ళు కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క రెండు పక్కల?
ఇది రెండు పక్కల, ఇది ఒక పక్క వస్తుంది.
ఇది రెండు పక్కలు వస్తుంది, అది ఒక పక్క వస్తుంది.
ఇప్పుడు ఎట్లున్నట
లక్ష నలభై వేలు కడమలుపులా. రైట్. చూడండి మళ్ళీ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నెంబర్ అయితే ఇచ్చుకుంటాము. నెంబర్కి అయితే కాల్ చేసుకుని ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. ఇక్కడ కార్డు ఉన్నాయి, ఇవేం చెప్తారు కనుక్కుందాము. ఇవేం చెప్పినారనా?
ఒకటి నలభై ఐదు
ఒకటి నలభై ఐదు. పళ్ళు
కడవల వేసుకో.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఇవ పేరు
ఇదే
వీరంజని, వీరంజనేయులు అన్నగారు. ఈ విధంగా అయితే ఉన్నావు చూడండి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ మూడు కార్డులు అన్నగారికి నెంబర్ ఇప్పించుకుంటాము. నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఏమి అడుగుతున్నారు
ఇది దీంతో అమ్ముతుంది, దీంతో ఒకటి అడుగుతున్నారు.
దీన్నే? సింగిల్ అయితే అడుగుతున్నారు. ఇక్కడ రై ఎవరు పేతూరు పేతూరులో అయితే సింగిల్ అడుగుతున్నారు.
చేస్తారు,
నా ధరలు ఈ మూడు కార్డులో మా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. పేరు Veeranjani.
Veeranjani
మీ నెంబర్ చెప్పను?
six three zero one one six eight two two nine.
Six three zero one one six eight two two nine. పేరు వీరాంజనేయ అన్న, వీరాంజనేయులు అన్నగారివి. ఈ మూడు కార్డులు మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఏమన్నా ఒంటి ఏమన్నా అడిగితే ఇస్తారా?
వేయగలం,
ఇవ్వగలరు. సాట్ ఏమన్నా అడిగితే అంతే.
అంతా ఓకే. వాళ్ళు ఏ రకంగా అడగాలంటే ఆ రకంగా వేయగలం.
అన్నిటికీ కట్ పెడతారు ఇక్కడ ఏమన్నా?
ఓ
ఏమేమి కడతారన్నా? గుంటుగా బండి కానీ కడ
గుంటగా మడక ఎద్దుల బండి వాళ్ళు ఏదానికి కట్టగలంటే దాన్ని కట్టి చూపిద్దాం.
రైట్ అన్న. చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వారం అయితే అన్నగారు ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. మీకు ఏమన్నా ఐడియా ఉంటే. చూసినారు కదా, ఎద్దులు అయితే బాగుండవు చూడండి. నెక్స్ట్ వీడియో అయితే అయితే మీ ముందరికి అయితే రావడం జరుగుతుంది. ఓకే రైట్, చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఐదు చెప్పారు, అరవై ఐదు చెప్తారు.
చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అయితే అయితే మీ ముందరికి అయితే రావడం జరుగుతుంది. ఇవే బాగుండేది అయితే ఎద్దులు, కలర్లో కానీ
అన్ని రకాలు చేస్తే బాగా చేస్తాం.
కాలు కానీ అన్ని రకాలుగా అయితే నీట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంతకు ముందే పక్కనే ఉన్న ఎద్దులు అయితే ఈ ఎద్దులు కానీ మన అన్నగారు అయితే ఇక్కడ చూద్దాము ఇవి ఏం ధరలు అయితే చెప్తారనేది. ఎద్దులు అయితే కాలు అన్నీ నీట్గా అయితే చూసుకోండి, ఏ తప్పులు అయితే లేవు. కలర్లు అయితే మంచి కలర్లు అయితే ఉన్నాయి, మీడియం సైజులో అయితే ఉన్నాయి. మనం కొత్తగా అయితే ఈ వీలు అయితే వీడియోలు అయితే తీయడం జరుగుతుంది. నా ఏం చెప్పినారు కాడు?
ముప్పై ఐదు ముప్పై
ఒకటి ముప్పై ఐదు. పళ్ళు కడమలుపులో పనికి ఏ పక్క వస్తాయి ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
కడవలకి ఇప్పుడు వస్తాం. ఇప్పుడు ఎట్లా అట్లా
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ లక్ష ముప్పై ఐదు వేలు అయితే ఈ కాడైతే చెప్పినారు. ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. ఈ కాడు ధరలు మాట్లాడుకోవచ్చానా? మాట్లాడుకోవచ్చు కదా. ఎన్ని కార్డులు వచ్చినా మీవి?
మాది నాలుగు కళ్ళు,
నాలుగు కార్డులు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
మూడు మూడు కళ్ళు ఉన్నాయి.
మూడు జతలు ఉన్నాయి, ఇంకో కార్డు వేరే సైడ్ ఉన్నాయి.
ఒక కాడ ఆడ చేస్తాము. జవహర్ బాబు కాళ్ళు ఉంది, ఆ కాడు ఉండేది.
ఒకటి ముప్పై చెప్పినావు కదా.
ముప్పై ఐదు చెప్పాను.
ధరలు మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఇంకా రెండు కార్డులు ఉన్నాయి, అవి కానీ చూద్దాము అవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. సర్లేనా తోలు.
హుషార్లు అయితే బాగానే ఉన్నాయి చూడండి.
బయట పెడతాను.
ముందు వద్దులే. ఇవి చూడండి, చిన్న సైజుల్లో అయితే ఉన్నాయి. కలర్లు అంటే మాస్ కలర్లు నల్లవి. ఏం చెప్పినాను?
తొంభై ఐదు చెప్పండి.
తొంభై ఐదు. పనికి
పది గ్యారెంటీ.
ఒక పక్క రెండు పక్కల.
పక్కే ఇప్పుడు ఎట్లా అట్లా
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పళ్ళు ఏమన్నాడా?
కలిసి
కలిపిన. ఇవేం చెప్తున్నారు?
అది ఒకటి పది ఐదు చెప్పాను.
ఒకటి పదహైదు. పనికి ఎట్లా వస్తాను నువ్వు?
ఇప్పుడు ఎట్లా ఎట్లా పోయినా
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. లక్ష పదహైదు వేలు అయితే ఈ కాడైతే చెప్తున్నారు. ఇవి కానీ ఇప్పుడు ఎట్లుంటే అట్లా పనికి. మూడు కార్డులు అయితే మన అన్నగారివి. ధరలు ఈ మూడు కార్డుల ధరలు మాట్లాడుకోవచ్చా?
మూడు కాళ్ళు బాగా మారం
మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదు, ఫిక్స్ అయితే లేదు. నెంబర్ చెప్పాను.
నంబర్ ఫైవ్ అరవై మూడు అరవై మూడు జీరో తొమ్మిది
అరవై మూడు జీరో తొమ్మిది పంతొమ్మిది ఎనభై రెండు నలభై మూడు.
ఎనభై రెండు నలభై మూడు.
పేరు
చంద్ర.
చంద్ర. ఈ మూడు కార్డులు మీకు ఎవరికైనా నచ్చినట్టయితే మన చంద్రన్న గారికి ఫోన్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చిన్న రైతులకైతే సరిపోతున్నాయి చూడండి. మీడియం సైజులు అయితే ఉన్నాయి, పెద్ద సైజులు కాదు. చూసినారు కదా, ఈ వారం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అయితే అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కానీ కొట్టండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారం అయితే.